హలో అందరికీ, ఈరోజు వీడియోలో సండే స్పెషల్గా మీకు ఫిష్ ఫ్రై షేర్ చేయబోతున్నాను. దీనికోసం ఫిష్ని బాగా కడుక్కొని 1 కేజీ ఫిషెస్ సరిగ్గా కట్ చేసిన పీసెస్ తీసుకున్నాను. మిగతా పీసెస్ పులుసు కోసం తీసి పెట్టాను. ముందుగా ఒక చిన్న గిన్నె తీసుకొని దానిలో ఎండుమిర్చి పౌడర్, ధనియా జీరా పౌడర్, గరం మసాలా పౌడర్, అదేవిధంగా కొద్దిగా మిరియాల పొడి, ఉప్పు, పసుపు, అల్లం ఎల్లిగడ్డ పేస్ట్, కొద్దిగా ఆయిల్ వేసుకొని మొత్తంగా కలుపుకోవాలి. బాగా అన్ని మసాలాలు కలిసే విధంగా కలుపుకోవాలి. అవసరమైతే 1 టీ స్పూన్ వాటర్ యాడ్ చేసుకోవచ్చు, కానీ వాటర్ యాడ్ చేయకపోతేనే మంచిది. తర్వాత ఫిష్ పీసెస్ అన్నీ కూడా తీసుకొని మసాలా బాగా పట్టేటట్టుగా పట్టించి ఒక హాఫ్ అన్ అవర్ పక్కన ఉంచుకొని వీలైతే, లేదంటే ఎంబడే కూడా చేసేసేయచ్చు. సో స్టవ్ పైన కడాయి పెట్టుకొని ఆయిల్ పోసుకొని ఆయిల్ బాగా వేడెక్కిన తర్వాత మీడియం ఫ్లేమ్లో ఫ్లేమ్ని ఉంచుకొని ఈ విధంగా పీసెస్ అన్నీ కూడా ఆయిల్లో బాగా డీప్ ఫ్రై చేసుకోవాలి. సో సిమ్లో ఉంచితేనే బెటర్, లేదంటే మీడియం ఫ్లేమ్లో ఉంచుకోండి. సో ఆయిల్ నేను కొద్దిగా ఎక్కువగానే వేసాను, మీరు తక్కువ ఆయిల్తో పెనం పైన కూడా కాల్చుకోవచ్చు. నేనైతే ముక్క బాగా ఉడకాలి, మసాలాలన్నీ కూడా బాగా పట్టాలని చెప్పి ఆయిల్లో డీప్ ఫ్రై చేస్తున్నాను. సో ఈ విధంగా డీప్ ఫ్రై చేసుకున్న తర్వాత వీటన్నిటిని కూడా పక్కకు తీసుకోకన్నా కొద్దిగా ముందు కొద్దిగా కరివేపాకు, అదేవిధంగా కొత్తిమీర చల్లుకొని ప్లేట్లోకి తీసుకొని సర్వ్ చేసుకోవచ్చు. Tasty tasty fish pieces ready అయిపోతాయి. ఇలాంటి మరిన్ని వీడియో మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, అదేవిధంగా రెగ్యులర్గా ఫాలో అవ్వండి. Thank you అండి. Thanks for watching. Bye.